శుభోదయం. బిల్ గేట్స్ గారు మన ఆంధ్రప్రదేశ్ రావడం అనేది మనకు కూడా ఒక మంచి పరిణామమే. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఆయన ఢిల్లీలో ఏఐ సమ్మిట్ కి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం, అట్లాగే మహారాష్ట్రలో కార్యక్రమాలు పెట్టుకున్నటువంటి సందర్భంలో మన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన్ని ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకే నిన్నటి రోజున ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ మీరు అన్నట్లుగా బిల్ గేట్స్ గారి గురించి నెగిటివ్ ప్రచారం చేసిందంతా కూడా ఖచ్చితంగా ఎల్లో మీడియా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి మద్దతుగా ఉండేటటువంటి మీడియాలోనే కథనాలన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆయనకేదో సుఖవ్యాధులు ఉన్నాయని, ఆయన గందరగోళంగా ఉన్నాడని, ఆయనకేదో బాలికలతోటి ఏదైతే మైనర్ బాలికలతోటి ఏదో సంబంధాలు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా చెత్తంతా కూడా రాసినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే ఇక్కడ ఒక అంశం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తాను అవకాశాలని అందిపుచ్చుకునేటువంటి అంశంలో ఆ యొక్క ఇట్లాంటి టెక్నాలజీ పర్సన్స్ టెక్నికల్ గా ఏదైతే మైక్రోసాఫ్ట్ అనేది వరల్డ్ వైడ్ గా ఫేమస్ ఉన్నటువంటి ఆ యొక్క చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినందువల్ల ఆయనకు కొంత మైలేజ్ పెంచుకోవాలనేటువంటి తాపత్రయం ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఒక అంశం అయితే గమనించాలి రాజు గారు, ఇది మొట్టమొదటిసారి ఏం కాదు. ఇంతకు ముందు కూడా బిల్ గేట్స్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారి అంశం వచ్చేటప్పటికి ఆయన ప్రచారానికి ఇచ్చేటటువంటి ప్రాముఖ్యత ఆచరణలో మాత్రం కనిపించదు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి అంశం. ఎందుకంటే గతంలో కూడా చూసాం మనం, ఎన్నో అంశాల్లో ఆయన ప్రచారార్భాటాలకు పోయి ప్రకటించినటువంటి అంశాలు ఉన్నాయి. అట్లాగే ఆయన ఈ యొక్క టెక్నాలజీకి సంబంధించి ఏఐ కూడా నేనే తీసుకొచ్చాను, IT నేనే తీసుకొచ్చాను. అసలు ఒక మహిళ అయితే మాట్లాడుతుంది, తెలుగుదేశం పార్టీ మహిళ, ఆయన ప్రపంచ జాతిపితట, అన్ని దేశాలకు జాతిపితట. ఇట్లా సెల్ఫ్ డబ్బా కొట్టుకొని వాళ్ళు రోజులు ఎలా తీసుకోవడం తప్పితే కార్యాచరణలో కానీ ఆ యొక్క కమిట్మెంట్ లో కానీ ఎక్కడ వాళ్ళకి స్పష్టత లేదు అనేటువంటి అంశం ఉంది. ఇక బిల్ గేట్స్ కార్యక్రమం కూడా అదే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే గేట్స్ ఫౌండేషన్ ద్వారా చాలా నిధులు వస్తాయని చెప్పేసి ప్రచారం ఊతలు కొడుతా ఉన్నారు. అసలు ఏమి ఇస్తారు, ఏం చేస్తారు, ఏంటో తెలియనటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటానంటే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో గేట్స్ ఫౌండేషన్ కానీ మరొక ఫౌండేషన్ కానీ ఆ యొక్క వాళ్ళ యొక్క పాలు పంచుకునేటువంటి విధానం.